Hi friends, welcome to my channel Teja All in One. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు ఒక గార్డెనింగ్ అప్డేట్ అండి. మా homegardenలో ఈ కనిపిస్తున్న టేకు చెట్టు ఫోర్టీన్ ఇయర్స్గా పెంచిన చెట్టు అండి. మొన్న మిచింగ్ తుఫాన్లో బాగా గాలులు రావడంతో దీని కొమ్మలన్నీ ఇరిగి పడిపోయాయి అన్నమాట. అప్పుడు చుట్టూ ఉన్న దాని ఇతర మొక్కలు కూడా బాగా దెబ్బతిన్నాయి. అది అందువల్ల ప్రాబ్లం అయింది బాగా. సో చెట్టు తీయించక తప్పలేదండి. చూస్తున్నారు కదా, చెట్టు అయితే కొంచెం అంటే ఉపయోగపడే విధంగానే కలప తయారైంది. అంటే ఏజ్ ఉంది కదా చెట్టుకి, ఫోర్టీన్ ఇయర్స్ అనమాట ఈ టేకు చెట్టు ఏజ్. చూస్తున్నారు కదా, బ్రాంచెస్ అంతా మీకు కనపడుతుంది అబ్జర్వ్ చేస్తే. ఏంటంటే బాగా పైకి వెళ్ళలేక నేను అప్పుడప్పుడు ట్రిమ్మింగ్ చేయిస్తూ ఉండేవాడిని. కొమ్మలు సైడ్ కొమ్మలు మళ్ళీ వెంటనే పెరుగుతూ ఉండేవన్నమాట. చెట్టు అయితే నిటారుగా పెరిగిందండి, అస్సలు ఎలాంటి వంక లేకుండా బాగా పెరిగింది. కలప కూడా ఉపయోగపడే విధంగానే కొంచెం బాగానే ఊరింది మొదలు అనేది. మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో నాకు తెలియదు కానీ చూస్తున్నారు కదా, డీటెయిల్డ్గానే చూపించాను. కాకపోతే నాకు బాధ అనిపించింది, అంటే బాగా పెంచుకున్న చెట్టు కదా, ఒక్కసారిగా అంటే ఇంకా ఇది ఊరుద్ది కదా, అంటే ఏజ్ పెరిగే కొద్దీ చెట్టు సంవత్సరాలు పెరిగే కొద్దీ ఇంకా ఊరుతుంది కదా, అలా అనుకున్నాను అనమాట నేను. ఒక ట్వంటీ ఇయర్స్ అలా ఉంచాక కట్ చేయిస్తే ఏదైనా ఫర్నిచర్ చేయించుకోవడానికి ఉపయోగపడుద్ది అన్నట్లుగా అనుకునేవాడిని అనమాట. కానీ అలా అయితే కుదరలేదు. చూస్తున్నారు కదా, కొమ్మలు ఎక్కువగా రావడం వల్ల అవి ఇట్లా తుఫాను అలా వర్షము గాలి అలా వచ్చినప్పుడు కొమ్మలు బాగా విరిగిపోయి కట్ అయిపోయి పడిపోతున్నాయి అన్నమాట. దానివల్ల దాని చుట్టూ ఉన్న చెట్లు కూడా అసలేమీ చెట్లు పెంచలేకపోతున్నాము. అలాగే దాని చుట్టూ ఉన్న చెట్లు కూడా కొలాప్స్ అయిపోతున్నాయి ఆ కొమ్మలు అట్లా ఇరిగి పడిపోవడం వల్ల. దానివల్ల బాగా ఇబ్బంది అయిపోతుంది అన్నమాట. అందువల్ల చెట్టు తీయించక తప్పట్లేదు. సో కొమ్మలు కొట్టిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ముందుగా సైడ్ వచ్చిన కొమ్మలన్నీ కొట్టాక తర్వాత దాన్ని కోయాలి అని అని చెప్పారు. అయితే ఉపయోగపడే విధంగా కోపించాలని నేను అనుకున్నాను. అందుకని కొలత పెట్టించి ఒక సెవెన్ ఫీట్ ఉండే విధంగా ఒకే ముక్క వచ్చే విధంగా కొయ్యమని చెప్పానన్నమాట. అంటే ఉపయోగపడాలి కదా అది. అలాగే ఇంకా ఫస్ట్ సైడ్ కొమ్మలన్నీ కొడుతున్నారనమాట. అవి కొట్టాక ఇది మెయిన్ trunk ఏదైతే ఉందో అది మోటార్ బ్లేడ్తో, అంటే రంపం లాగా ఉందన్నమాట మోటార్ది, దాంతో కోస్తామని చెప్పారు. అలా కోపిచ్చి చెట్టు తీయించడం అయితే జరిగిందనమాట. అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. అదిగోండి చూస్తున్నారు కదా, అది మోటారు బ్లేడ్తో అది రంపంలాగా ఉందన్నమాట మోటార్ది. దాంతో కట్ చేసి పైన అది చెప్పాను కదా సెవెన్ ఫీట్ పైన మెయిన్ ఒకటి కొలత పెట్టారు. కొలత పెట్టి అది చుట్టూ ప కొమ్మలు కొట్టాక ఈ పైన ఉన్నది అలా కట్ చేశారనమాట. ఆ పైన కట్ చేసిన ముక్క కూడా పనికొచ్చే విధంగానే కట్ చేశారు. సైడ్ కొమ్మలన్నీ కోసాక అది రంపంతో అది కట్ చేశారనమాట. అంటే మొత్తము రెండు ముక్కలైనట్టు చెట్టు మొత్తము. ఇది మెయిన్ trunk సెవెన్ ఫీట్ పైనే కొలత పెట్టి ఆ పైది కోపిచ్చేసాను అనమాట. అంటే మనకి ఉపయోగపడాలి కదా కలప అనేది, అయితే అలా చేయించడం జరిగింది. కానీ ఇన్ని సంవత్సరాలు పెంచుకున్న చెట్టు తీపిచ్చడం కొంచెం బాధనే అనిపించింది. కాకపోతే కొన్ని కావాలనుకుంటే కొన్ని చేయాలి కదా, తప్పదు కదా. సో ఇలా చేయాల్సి వచ్చింది. అయితే కష్టమైందనమాట. మొత్తానికి చెట్టు తీయించడం కష్టమే అయింది. చూస్తున్నారు కదా, హార్డ్గా ఉందన్నమాట.
అయితే చాలా జాగ్రత్తగా తీయాల్సి వచ్చింది. చూసారా, అలా పడ్డప్పుడు అలా పక్కన మొక్కలు కూడా చాలా కొలాప్స్ అయిపోయాయి. ఇంకా తర్వాత మళ్ళీ సైడ్ కొమ్మలు అవన్నీ తీసి ఆ ముక్క పనికొచ్చే విధంగా అలా సైడ్ కొమ్మలు మొత్తం కట్ చేసి, తర్వాత ఈ మెయిన్ ఇది కొలత పెట్టింది ఉంది కదా, ఇది కూడా కోసి చేయడం జరిగింది. తర్వాత అడిగాను అనమాట నేను, ఈ కలప ఎప్పుడు ఉపయోగించుకోవచ్చు, ఫర్నిచర్కి చేసుకోవడానికి ఈ కలప ఎప్పటికీ.